Kolkata Knight Riders star allrounder Andre Russell ఐపీఎల్కు వీడ్కోలు పలికాడు. I P L two thousand twenty six mini వేలానికి ముందు అతడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఇతర టీ ట్వంటీ లీగ్లలో మాత్రం అతడు ఆడనున్నాడు. ఇక వచ్చే ఐపీఎల్ సీజన్లో అతడు మరోసారి కేకేఆర్ జెర్సీలో కనిపించనున్నాడు. అయితే ఈసారి ఆటగాడిగా కాదు, అతన్ని పవర్ కోచ్గా కేకేఆర్ నియమించింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది. ముప్పై ఏడేళ్ల West Indies allrounder Andre Russell పన్నెండు ఐపీఎల్ సీజన్లలో ఆడాడు. రస్సెల్ రెండు వేల పన్నెండులో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఐపీఎల్ డెబ్యూ చేశాడు. అయితే ఆ జట్టు తరపున అతడికి పెద్దగా అవకాశాలు రాలేదు. ఇక రెండు వేల పద్నాలుగులో కేకేఆర్కు అతడు మారిన తర్వాత పరిస్థితి మారిపోయింది. రస్సెల్ ఆ జట్టులో కీలక ప్లేయర్గా మారిపోయాడు. ఎంతలా అంటే ఆండ్రీ రస్సెల్ను ఐపీఎల్లో మరో జెర్సీలో చూడలేను అంతగా. అతడు ఆ జట్టు తరపున రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సీజన్లలో ఛాంపియన్గా నిలిచాడు. ఐపీఎల్ రిటైర్మెంట్ సందర్భంగా రస్సెల్ ఐపీఎల్లో తాను మరో జట్టు తరపున ఆడబోనని చెప్పాడు. కేకేఆర్ జెర్సీలో కాకుండా ఇతర జెర్సీల్లో తనను ఊహించుకోవడం కష్టంగా అనిపించిందని చెప్పుకొచ్చాడు. ఐపీఎల్కు రిటైర్మెంట్ పలికేందుకు ఇదే సరైన సమయమని తాను భావించినట్లు పేర్కొన్నాడు. కానీ ఇతర లీగ్లలో మాత్రం కొనసాగుతానని రస్సెల్ వెల్లడించాడు. ఇక ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించిన రస్సెల్ ఫ్రాంచైజీ కోచింగ్ స్టాఫ్లో చేరిపోయాడు. పవర్ కోచ్ అవతారంలో కనిపించనున్నాడు. పన్నెండు సీజన్ల ఐపీఎల్ కెరియర్లో రస్సెల్ నూట నలభై మ్యాచ్లు ఆడి నూట డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది స్ట్రైక్ రేటుతో రెండు వేల ఆరు వందల యాభై ఒక్క పరుగులు చేశాడు. బౌలింగ్లో తొమ్మిది పాయింట్ ఐదు ఒకటి ఎకానమీతో నూట ఇరవై మూడు వికెట్లు పడగొట్టాడు. రెండు వేల పదిహేను రెండు వేల పంతొమ్మిది సీజన్లలో player of the tourney award గెలుచుకున్నాడు. అయితే గత సీజన్లో అతడు పేలవ ప్రదర్శన చేశాడు. I P L two thousand twenty five సీజన్కు ముందు కేకేఆర్ అతన్ని పన్నెండు కోట్లకు రిటైన్ చేసుకుంది. కానీ ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అతడు బ్యాటుతో కేవలం నూట అరవై ఏడు పరుగులు మాత్రమే చేశాడు. బౌలింగ్లోనూ పదకొండు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకానమీతో ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. దీంతో I P L two thousand twenty six వేలానికి ముందు కేకేఆర్ అతన్ని రిలీజ్ చేసింది. వేలంలో రస్సెల్ను తీసుకునేందుకు కొన్ని ఫ్రాంచైజీలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అయితే రిటైర్మెంట్ ప్రకటించిన రస్సెల్ అందరికీ షాక్ ఇచ్చాడు.